హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. శనివారం అంటే శనీశ్వరుడి వారంగా పరిగణించబడింది. ఎందుకంటే శనివారానికి అధిపతి ఆ శని భగవానుడు. కాబట్టి శనివారం నాడు మీరు చేసేటటువంటి పనులలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. కానీ చాలామంది శనీశ్వరుడు అనగానే భయపడిపోతూ ఉంటారు. కానీ ఆ శనిదేవుడు మంచి కర్మలని చేసే వాళ్ళకి మంచిని, చెడు కర్మలని చేసే వాళ్ళకి చెడుని చేస్తాడు. ఆ శనిదేవుడి అనుగ్రహం మన పైన ఉంటే మనకి జీవితంలో దేనికి లోటు ఉండదు. అయితే చాలామందికి అర్ధాష్టమ శని, ఏలినాటి శని, అష్టమ శని అనేటటువంటి పేర్లు వింటే చాలా భయపడతారు. మీరు అంతగా భయపడాల్సిన పనేమీ లేదు. ఆ శనిదేవుడు అందరినీ శిక్షించడు. ఆ శనిదేవుడు వారు చేసే కర్మలను బట్టి వాటి యొక్క ఫలితాలను చూపిస్తాడు. అయితే శనివారం నాడు చేయకూడనటువంటి కొన్ని పనులు ఉంటాయి. అలాంటి చెడు పనులను గనుక చేసినట్లయితే ఆ శనీశ్వరుడు వారిని కఠినంగా శిక్షిస్తాడట. మరి అవి ఎలాంటి పనులో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. శనివారం రోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని తీసుకోకూడదు. అలాగే మద్యాన్ని కూడా సేవించకూడదు. ఇలా గనక మీరు చేసినట్లయితే మీ జాతకంలో మీకు ఏలినాటి శని దోషాలు కలుగుతాయి. శనివారం రోజున తూర్పు మరియు దక్షిణం అలాగే ఈశాన్య దిశలో అస్సలు ప్రయాణం చేయకూడదు. శనివారం రోజున ఈ మూడు దిశలలో ప్రయాణం చేసినట్లయితే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దూర ప్రయాణాలు చేయడం మానుకోండి. మరీ ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే ఈ శనివారం రోజున మగవారు తమ అత్తామామల ఇంటికి అస్సలు వెళ్ళకూడదు. ఎందుకంటే అత్తామామలతో గొడవలు జరుగుతాయని నమ్మకం. దీని వలన భార్యాభర్తలకి కూడా గొడవలు జరగవచ్చు. ఈ రోజున మామిడికాయ పచ్చడిని అలాగే పండు మిరపకాయలని అస్సలు తినకూడదు. ఈ శనివారం రోజున ఎరుపు రంగు వస్తువులకి అధిక దూరంలో ఉండాలి. అలాగే ఈ రోజున ఇంట్లో కందిపప్పుని కూడా వండకూడదు. ఈ రోజున కందిపప్పు కొనడానికి చాలా దూరంగా ఉండాలి. ఎందుకనగా శనివారం రోజున కందిపప్పు తిన్నట్లయితే అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకనే ఈ రోజున మీరు కందిపప్పు వినియోగానికి చాలా దూరంగా ఉండండి. అంతేకాకుండా ఈ రోజున పెరుగును కూడా అస్సలు తినకూడదని అంటూ ఉంటారు. అలాగే ఈ శనివారం రోజున ఉప్పుని మరియు నూనెని అస్సలు కొనకూడదు. ఎందుకంటే ఈ ఉప్పుని మరియు నూనెని కొనడం వలన మీ ఇంటికి సమస్యలను తీసుకువస్తుంది. ఉప్పుని కొనడం వలన మీరు అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఉప్పుని కొనడమే కాకుండా వేరొకరి దగ్గర నుండి కూడా ఉప్పుని ఇంటికి తెచ్చుకోకూడదు. ఈ శనివారం రోజున తలకి నూనెను అస్సలు రాసుకోకూడదు అని హిందువుల నమ్మకం. శనివారం రోజున మినపపప్పు మరియు నువ్వులు అలాగే చీపురు ఈ వస్తువులను అస్సలు కొనకూడదు. ఎందుకంటే ఈ వస్తువులను గనక మీరు శనివారం రోజున కొన్నట్లయితే మీ జాతకంలో కష్టాలు ప్రారంభమవుతాయి.
అలాగే శనివారం రోజున మీరు నూనెను కొన్నట్లయితే మీ ఇంట్లో ఎవరైనా ఒకరికి అనారోగ్య సమస్య ఎదురవుతుంది. అలాగే బయట షాపులలో రెడీమేడ్గా అమ్ముతున్నటువంటి ఇడ్లీ పిండి మరియు దోశ పిండిని కూడా తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఆ పిండిలో మినపప్పుని కలుపుతారు కాబట్టి. ఎందుకంటే శనివారం రోజున మినపప్పు కొనడం నిషిద్ధం. అందుకనే ఈ రోజున మీరు బయట దొరికే ఈ పిండిని కూడా తీసుకోకూడదు. అలాగే శనివారం రోజున ఓం శనీశ్చరాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు పఠించండి. మీకు జాతకంలో ఎలాంటి శని దోషాలు ఉన్నా అన్నీ తొలగిపోయి మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలంటే శనివారం రోజున సాయంత్రం పూట ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయకి కుంకుమ బొట్లను పెట్టి మీరు మీ ఇంట్లోని పూజా మందిరంలో పూజ చేసి ఆ కొబ్బరికాయని కొట్టండి. ఈ పరిహారాన్ని మీరు 11 శనివారాలు గనక చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న ఆర్థికపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఊడిచే చీపురుని ఎక్కడ పడితే అక్కడ పెడతారు. కానీ ఈ శనివారం నాడు మాత్రం ఈశాన్య దిశలో చీపురుని అస్సలు పెట్టకండి. ఇలా గనక చేస్తే మీ ఇంటికి దోషాలను కలిగిస్తుంది. అనేక మంది ఇళ్లలో వారానికి ఒకరోజు మాత్రమే పూజను చేస్తారు. అలాంటి వాళ్ళు శనివారం రోజున సాయంత్రం పూట ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది. శనివారం రోజున రాత్రి పడుకునే ముందు మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుంది. దీని వలన మీ ఇంటికి ధన ప్రవాహం పెరిగిపోతుంది. అలాగే మీరు అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అలాగే శనివారం రోజున జుట్టును కత్తిరించడం మరియు గోళ్ళను కత్తిరించడం నిషేధించబడింది. ఎందుకంటే ఈ విధంగా చేయడం వలన శనీశ్వరుడికి కోపం కలుగుతుంది. స్త్రీలు శనివారం రోజున తమ చేతికి ఉన్నటువంటి గాజులను మాత్రం అస్సలు తీయకూడదు. అనేక మంది స్త్రీలు పడుకునేటప్పుడు లేదా ఏదైనా పని చేసేటప్పుడు గాజులను తీసివేసి పనులను చేస్తారు. అలాంటి వారు శనివారం రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ గాజులను తీయడం లాంటివి చేయకండి. శనివారం నాడు చెప్పులు మరియు షూస్ని అస్సలు కొనకండి. ఎందుకంటే మీరు ఈ శనివారం రోజున వీటిని గనుక కొన్నట్లయితే మీరు ఎలాంటి పని చేసినా మీకు ఆటంకాలు ఎదురవుతాయి. మీరు ఏ పని చేయాలనుకున్నా ఆ పని మధ్యలోనే ఆగిపోతుంది. కాబట్టి మీరు శనివారం రోజున వీటిని అస్సలు కొనకండి. అలాగే శనివారం రోజున గుమ్మడికాయని కూడా కొనవద్దని పండితులు సూచిస్తున్నారు. ఈ వస్తువులను మీరు తప్పని పరిస్థితుల్లో కొనవలసి వస్తే మాత్రం ఒకరోజు ముందు అనగా శుక్రవారం రోజున కొనుక్కోవాలని తెలియజేస్తున్నారు. అలాగే మీరు ప్రతి శనివారం రోజున మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈ రోజున మీకు పనికిరాని వస్తువులు ఏమైనా ఉంటే వాటిని బయట పడవేయాలి.
సాయంత్రం సమయంలో వెంకటేశ్వర స్వామి ఆలయంని దర్శించి మీరు ఆ స్వామివారి ఆలయంలో నేతితో దీపారాధన చేయండి. ఈ విధంగా చేస్తే వారికి ఎలాంటి బాధలు ఉన్నా తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఈ విధంగా మీరు 5 వారాలు కానీ లేదా 11 శనివారాలు కానీ చేయండి. ఈ విధంగా మీరు ఆ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ స్వామివారి కృప మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉంటుంది. ముఖ్యంగా శనివారం నాడు కొత్త బట్టలను కొనకూడదు, అలాగే కొత్త దుస్తువులను ధరించకూడదు. లేదంటే మీ జాతకంలో దోషాలు ఏర్పడతాయి. శనీశ్వరుడికి నలుపు రంగు అంటే మహా ఇష్టం. కాబట్టి మీరు శనివారం రోజున నలుపు రంగు దుస్తువులను ధరించినట్లయితే మీకు ఎలాంటి దోషాలు కూడా దరిచేరకుండా ఉంటాయి. అంతేకాకుండా మీరు ఈ శనివారం రోజున నలుపు రంగులో ఉండేటటువంటి జంతువులకు కానీ లేదా పక్షులకు కానీ ఆహారాన్ని పెట్టినా కూడా మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజున ఇనుముకు సంబంధించినటువంటి వస్తువులను కూడా మీరు ఇంటికి అస్సలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే దీని వలన ఆ శనిదేవుడికి చాలా కోపం వస్తుంది. మీరు ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతున్నట్లయితే శనివారం రోజున పేదవారికి యాలకులను దానం చేయండి. ఈ విధంగా మీరు క్రమం తప్పకుండా 5 శనివారాలు లేదా 11 శనివారాలు చేయండి. మీరు కొద్ది రోజుల్లోనే పేదరికం తొలగిపోయి మీకున్నటువంటి ఆర్థికపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.